ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఈ క్యాంటీన్ ఓనర్ కూరలో వాడుతున్న విచిత్రమైన మాంసాన్ని ఈ వ్యక్తి అందరి ముందు బయటపడతాడో అప్పటి నుంచి ఈమె వ్యాపారం మొత్తం దెబ్బతింటుంది. దాంతో ఈమె రోజు రోజుకి ఈ వ్యక్తి మీద కోపాన్ని పెంచుకుంటుంది. ఇంక ఈ వ్యక్తి మాత్రం ఆ ఒక్క వీడియోతో సోషల్ మీడియాలో చాలా ఫేమస్ అయిపోతాడు. దాంతో అతని ఛానల్ నేమ్ని మెడ మీద టాటూలాగా వేపించుకుంటాడు. ఇంకప్పటి నుంచి ఈ వ్యక్తిని ప్రతి నిమిషం ఎవరో ఫాలో అవుతున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు అతని కళ్ళ ముందు ఒక నల్లటి క్లాత్ చుట్టుకొని చేతుల్లో ఒక వస్తువుతో దాడి చేయడానికి ఒక విచిత్రమైన వ్యక్తి అతని మీదకొస్తాడు. ఇంక ఈ వ్యక్తి ఒక్కసారిగా అక్కడి నుంచి తప్పించుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి నన్ను చంపడానికి ఎందుకు ప్రయత్నం చేశావని అంటాడు. దాంతో ఆ ఓనర్ ఏమీ తెలియనట్టుగా ఏడుస్తుంది. ఇంకా ఆ రోజు రాత్రి ఈమె నిజస్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టడానికి అతను ఒంటరిగా ఆ క్యాంటీన్ లోపలికొస్తాడు. ఇంకా అతని చుట్టుపక్కల జరుగుతున్న భయానక విషయాలు చూసి చాలా భయపడుతూ ఏడుస్తాడు. అప్పుడు అతని కళ్ళ ముందు ఒక వింతైన తెల్లటి మూట కనిపిస్తుంది. ఎప్పుడైతే దాన్ని ఓపెన్ చేస్తాడో దానిలో ఉన్న అమానుష్యమైన పదార్థాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుంది ఈ ఓనర్ యొక్క సీక్రెట్ రెసిపీ ఏంటో అని. అప్పుడు ఆ ఓనర్ కనిపించేసరికి చాలా భయంతో నన్ను క్షమించండి అని అరుస్తూ ఉంటాడు. ఇంకా అలాగే నెక్స్ట్ డే వాళ్ళ ఫ్రెండ్స్ తింటున్న భోజనంలో ఉన్న చికెన్ పీస్ మీద అతని ఫ్రెండ్ మెడ మీద ఉన్న టాటూ కనిపించడంతో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.